Hi, welcome to my channel. So friends, నేనైతే ఒక మంచి కంటెంట్తో మీ ముందుకు వచ్చా. ఇక్కడ చూస్తున్నారు కదా ఈ వీడియోలో మున్నేరు వాగు అది. సో ఇది అతి ప్రాచీనమైన బ్రిడ్జి, బ్రిటిష్ కాలంలో కట్టినటువంటి బ్రిడ్జి మించి నేను ఈ వీడియో షూట్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో దాని పక్కన కొత్త కన్స్ట్రక్షన్ నడుస్తున్నది, అదే కేబుల్ బ్రిడ్జి. కేబుల్ బ్రిడ్జి నిర్మాణం మీకు చూపించాలన్న ఉద్దేశంతో, అదేవిధంగా గత సంవత్సరం వది అత్యధిక వర్షపాతంతో అటుపక్క ఇటుపక్క చాలా ఇల్లులైతే ఆ Khammam సిటీలో మునగటం జరిగింది ఫ్రెండ్స్. సో దానిలో భాగంగా ఈ వాగు మీద ఉన్నటువంటి బ్రిడ్జి లైఫ్ టైం అయిపోయిన కారణంగా కేబుల్ బ్రిడ్జి నిర్మాణం జరుగుతున్నది. మీరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, వాల్స్ కడుతున్నారు సైడు మున్నేరుకి అటు ఇటు కొత్త వాలు, అటు అటుపక్క ఇటుపక్క వాల్స్ కట్టడం జరుగుతుంది ఫ్రెండ్స్. గత సంవత్సరం చాలా ఇల్లులు నీట మునిగి చాలా ఇబ్బంది అయినది. దాంట్లో భాగంగానే వాళ్ళు వాల్స్ కట్టడం జరుగుతున్నది. కేబుల్ బ్రిడ్జి నిర్మాణం చూడండి ఫ్రెండ్స్, భారీ చైను, భారీ క్రెయిను, ఆ క్రెయిన్ సాయంతో అక్కడ మొత్తం నిర్మించడం జరుగుతుంది. మనం తీసేటప్పుడు ఒక వర్షం డ్రాపు మన కెమెరాకు పడి అది బ్లర్ వచ్చేసింది. సో చూడండి ఫ్రెండ్స్, ఇది అత్యంత పురాతనమైన బ్రిడ్జి, బ్రిటిష్ కాలం నాటి బ్రిడ్జి ఫ్రెండ్స్. సో ఆ వాగు రెండు వైపులా అటు కూడా చూడండి ఫ్రెండ్స్, అటు నిర్మాణం కూడా జరుగుతుంది, వాల్స్ నిర్మాణం. సో ఇక్కడైతే కొంచెం బ్రిడ్జికి ముందు వచ్చా మీకు చూపించాలని క్లియర్గా. సో చూడండి ఫ్రెండ్స్, బ్రిడ్జి నిర్మాణం ఎంతవరకు వచ్చిందో. అది స్టార్టింగ్ నుంచి, అంటే Khammam మనం సూర్యాపేట నుంచి Khammam పోయే మార్గంలో ఇది స్టార్టింగ్ ఫ్రెండ్స్. సో ఇది పెద్ద క్రెయిన్ చూసారా ఫ్రెండ్స్, ఇది రోల్ అవుతుంది, అంటే మనకి బండి మాదిరిగానే నడుస్తుంది. దాంతోనే ఆ బ్రిడ్జికి సంబంధించిన ఐటమ్స్ మొత్తం ఫిట్టింగ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో చూడండి, మీకు చూపిద్దామన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో షూట్ చేయడం జరిగింది. అదంతా అయిపోయినాక నేను అంటే నా షాప్లోకి సరుకులు తీసుకుందామని Khammam వెళ్ళా ఫ్రెండ్స్. నాది ఒక షాపు, ఆ షాప్లోకి ఇప్పుడు రైనీ సీజన్ కాబట్టి రెయిన్ కోట్లు, అంబరిల్లాస్ అవన్నీ తీసుకొని వీడియో తీసి మీకు చూపిద్దామన్న ఉద్దేశంతో తీసా ఫ్రెండ్స్. సో అది కంప్లీట్ అయ్యాక వర్షం పెరుగుతుందన్న ఉద్దేశంతో నేను ఇంటికైతే బయలుదేరా ఫ్రెండ్స్. చూడండి, ఇది Khammam లోని పెద్ద తండ ఏరియా. సో ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ముప్పై కిలోమీటర్ల తర్వాత మా ఊరు దగ్గరికి నేనైతే రీచ్ అయ్యా ఫ్రెండ్స్.
ఇప్పుడు ఏడుంది?
సో ఇది కొత్తగా నిర్మించినటువంటి హైవే. ఆ హైవే పక్కనే హనుమాన్ విగ్రహం ఉంది చూడండి ఫ్రెండ్స్, హనుమాన్. సో ఇక్కడికైతే నేను మా ఊర్లోకి అయితే వచ్చా ఫ్రెండ్స్. ఉంటా, మరొక నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై హింద్.